ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రామం జాం ఐం ఓం రాం ధూం త్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీ దేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణు శక్తయే నమః. ఓం క్రీం ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ కురవరతి నంబి మోక్ష చరితము నవమోధ్యాయము. తొండమాని చక్రవర్తి అహంకారము తొలగింపు. కుమ్మరి భీమ కమాలకు సశరీర మోక్షము లభించుట. తన దేవేరి శ్రీదేవితో శ్రీ వెంకటేశ్వరుడు పలికిన మాటలు ప్రక్కనే ఉన్న భూదేవియును విని సంతసించి తన ప్రాణనాథుడు ఆడబోయే వింత నాటకమును చూచుటకు ఉత్సాహపడుట చూచి అంత శ్రీ వెంకటేశ్వరుడు తన దేవేరి ఇరువురితో, ఓ నా ప్రియ సతులారా, ఇందు నేనొక్కడనే కాదు మీరున్నూ పాత్రధారిణులయ్యి మీ మీ పాత్రలను పోషించవలయను, అందుకు సిద్ధముగా నుండుమనెను. అది విని శ్రీదేవి భూదేవి అట్టి సమయమునకై వేచి చూడసాగిరి. ఇక మన జగన్నాటక సూత్రధారి జగన్నాథుడు శ్రీ వెంకటేశ్వరుడు తన ఆట తొండమాని చక్రవర్తితో ప్రారంభించెను. అది ఎట్లో తెలుసుకుందాము రండి. తొండమాను చక్రవర్తి అనుదినము తన అంతఃపురము నుండి రహస్య బల మార్గమున వెంకటాచలమునందలి ఆనందనిలయమునకు ప్రాతకాలముననే వెళ్ళి శ్రీ వెంకటేశ్వరునికి అత్యంత భక్తి శ్రద్ధలతో అభిషేకర్చన పుష్ప కైంకర్యాలను ముగించుకొని పలు రకముల నైవేద్యములను శ్రీవారికి సమర్పించి తిరిగి తన రాజసౌధమునకు వచ్చుచుండెను. ఒకనాడు తొండమాన చక్రవర్తి అగస్త్యాశ్రమమున అగస్త్య మహాముని దర్శించి తాను శ్రీనివాసునికి చేయు సేవల పూజాది కార్యక్రమ ప్రస్తావనలు గావించు సమయమున అగస్త్య మహాముని, ఓ రాజా, నీవు శ్రీ శ్రీనివాసుని చేయు కైంకర్యములు బహు శ్లాఘనీయము. కానీ నీవు చేయు పుష్ప కైంకర్యముల శ్రీ వెంకటేశ్వరుని దివ్య పద్మపదములను సహస్ర తులసీ దళములతో విష్ణు సహస్రనామ పఠనము చేయుచు నామమునకు ఒక్క తులసి దళము చొప్పున శ్రీ శ్రీనివాసుని అర్చింపుము. సాక్షాత్ శ్రీమన్నారాయణుడే శ్రీ శ్రీనివాసు శ్రీ వెంకటేశ్వరుడు గాన తులసిదళ అర్చనములన్న శ్రీవారికి కడు ప్రీతి. నీవిట్లు నీ జీవిత పర్యంతము చేసి తరింపు. మోక్ష సాధనకు మోక్షమునందుటకు ఇది ఒక చక్కని సులభమైన మార్గమయని నుడివేను. అంత తొండమానుడు వల్లేని బలికి అగస్త్య మహామునుల వారికి దండ ప్రణామములను నడిచి తన అంతఃపురమునకు తిరిగి వచ్చి మరుసటి దినము మొదలు అట్లే శ్రీ వెంకటేశ్వరుని సహస్ర తులసీ దళములతో విష్ణు సహస్రనామార్చనలు చేయుతూ పలు సంతసమును ఉండెను. కొంతకాలము గడిచిన విధప కలి ప్రభావమో ఏమో గాని తొండమాను చక్రవర్తికి ఒక విపరీతపు ఆలోచన కలుగా అద్దారిని ఆచరించ మొదలెట్టాను. అది ఏమియో తెలుసుకునేది తాను సాక్షాత్తు శ్రీనివాసుని ప్రియభక్తుడనని, సన్నిహితుడనని, చిన్న మామను అని, పైగా తొండమానాడు రాజ్య చక్రవర్తిని అని, తనకు మాత్రమే శ్రీనివాసుడు శంకుచక్రములని తిరిగి స్వీకరించలేదని, అన్నిత్యము తాను చేసే అర్చన అభిషేక తులసిదళ పుష్ప కైంకర్యముల స్వీకరించి రకరకములకు తాను సమర్పించిన నైవేద్యములని ఈ వెంకటేశ్వరుడు ప్రీతితో స్వీకరించుచున్నాడని అహంకారము మదిన కలిగాను. తాను చక్రవర్తిని గాన మామూలు తులసి దళములతో గాక సహస్ర బంగారు తులసీ దళములతో విష్ణు సహస్రనామార్చన శ్రీ వెంకటేశ్వరునికి చేయదలంచి తన రాజ్యములోని స్వర్ణకారులను పిలిపించి ప్రత్యేక రీతిన సుందరమగు సహస్ర సువర్ణ తులసీ దళముల తయారుగా వింపజేసి అనునిత్యము శ్రీ వెంకటేశ్వరునికి స్వర్ణ తులసి దళ అర్చనలు చేసి సంతసించుతూ తన అహమును కూడా సంతృప్తిగా వించుకుంటుండెను. ఇది గమనించిన శ్రీ వెంకటేశ్వరుడు తన శ్రీ భూదేవేరు రివులతో, దేవేరులారా చూచితిరా, నా అత్యంత ప్రియభక్తుడు తొండమానుని తీరు, కలి ప్రభావముని ఏ విధము అతని ఆలోచనల తీరు మారెను. ఇక మనము సిద్ధమయ్యి వెడలి తొండమానునికి బుద్ధి కలిగించవలయునని పలుక అంత శ్రీ భూదేవి ఇరువురు తందుకు తగిన వారెవ్వరు, వారిరువురు అందుకు తగిన వారెవ్వరు, ఏ లోకమును ఉన్నారు అని శ్రీవారిని ప్రశ్నింప తన చూపుడు వేలుతో కుమ్మరి భీముని అతని భార్యయగు తమాల్ని చూపించగా శ్రీ భూదేవేరి ఇరువురు ఆశ్చర్యచకితులయ్యి, స్వామి జగన్నాటక సూత్రధారి, అది ఎట్లు సాధ్యమని ప్రశ్నింప ఎర్రని దొండపండు పెదవుల తెల్లని ముత్యపు పలు వరుస గాన్పింప అధర దరహాసములను ఒలకించుచూ, ఓ ప్రియ సతులారా, మీకు తెలియను కదా నేను భక్త పరిరక్షకుడనని, నిష్కలంకుని నిష్కల్మష భక్తుని, నన్నే చిత్తమున నుంచుకొని అనుక్షణము స్మరించువారని నాకెంత ప్రీతియో. స్వామి అనాథ రక్షక అర్థత్రాణపరాయణ శ్రీమన్నారాయణ, నీవు తప్ప నాకు వేరే గతి నెవ్వరూ లేరని గర్వమనగగా పిలిచి నన్నే శరణు వేడిన గజరాజును రక్షించు వేళ ఉరుకుల పరుగుల పంచగట్టు తీరు సరిగనున్నదియో లేదో నా ఆయుధములకు శంకుచక్ర పౌదములను కౌముదములను ధరించితునో లేదో, నా వాహనముకు గరుడును అధిరోహించకనే నీ చీర కొంగు నా చేతలను ఉన్నదని కూడా గమనించలేదని వాడనై గగనతలము వీడి వెళ్ళిన క్షణములను మరిచితివా ఓ నా ప్రియసతి శ్రీ మహాలక్ష్మి అంచు తన కొంటె చూపుల బాణములు కింటిని శ్రీదేవిపై రువ్వగా శ్రీదేవి సిగ్గుల మొగ్గయి యుగముల మారుచున్నను తమరి చిలిపితనము పోలేదు. మరీ ద్వాపర యుగమున కృష్ణావతారము దాల్చి యశోదమ్మ గారాల పట్టివై పెరిగినప్పటి నుండి ఇంకనూ రోజు రోజుకు ఎక్కువ అవుతున్నది అని నవ్వుతూ పలుక అంతనా శ్రీ వెంకటేశ్వరుడు భూదేవిను నవ్వింది. ఇట్లుండవకనాడు ప్రాతకాలమున తొండమాను చక్రవర్తి శ్రీనివాసుని పదసన్నిధి చేరి ముందు నాడు సన్నిధి చేరి ముందు నాడు శ్రీ వెంకటేశుని పద్మపదములకు చేసిన సహస్ర బంగారు తులసీదళముల తొలగించబోవ ఆశ్చర్యముగా శ్రీవారి పాదపద్మములనంటి ఉన్న బంకమట్టి తులసి దళముల దూచి నివ్వెరబోయాను. ఇది ఎట్లు సత్యం? కుడి తలుపులు వేసి ఉండి అన్నిత్యము నేను వచ్చే వరకు అందరూ వేచి ఉండి తన రాగ పిదప అర్చన అభిషేక స్వర్ణ తులసీదళ పుష్పార్చనలు సల్పి తానే స్వయముగా పలు రకములైన నైవేద్యములను శ్రీనివాసునికి ముప్పొద్దుల సరిపోవునట్లు తృప్తిగా ఆరగించున్నట్లు ఏర్పాటు చేస్తుంటుంది కదా అని మనమన పలువలు పలువలు పలు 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 పలుకు తీరులు యోచించుతూ అన్యమనస్కుడై శ్రీ వెంకటేశ్వరుని ప్రార్థించాను. స్వామి శ్రీ వెంకటేశ్వర, ఏమి ఈ వైపరీత్యము? నేను నిత్యము సహస్ర బంగారు తులసి దళార్చన చేస్తుండగా ఈ బంకమట్టి తులసి దళములు నీ పాదపద్మములు నెట్టు చేరు చలవీయుడని శ్రీనివాసుని పలు తీరులా ప్రశ్నింప మొదలెట్టాడు. అంత శ్రీ వెంకటేశ్వరుడు, ఓ ఈ తొండమా చక్రవర్తి, నీవు అత్యంత ప్రియ అంతరంగ భక్తుడు, ఇందులో ఎట్టి సందేహము లేదు. కానీ నీలో నీ అంతటి భక్త శిఖామణి నాకు ఎవ్వరూ వేరెవ్వరూ లేరు అను అహంకారము పడసూపినది. అందుచే నీవు నా నిజభక్త పరిరక్షణ తత్వమును విస్మరించి అహంకార చిత్తుడవై నాకు అత్యంత ప్రీతికరమైన విష్ణు సహస్రనామార్చన మామూలు తులసీ దళములతో గాక స్వర్ణ తులసీ దళములతో చేయుతూ నీవు చేయించిన రకరకముల నైవేద్యములను మాత్రమే నేను స్వీకరించి సంప్రీతుడనగుతుంటననుకుంటున్నావు. ఎవరైతే నిరహంకారులై నిత్య శ్రామికులై నిర్మల చిత్తులై నిజభక్తితో నన్నే శరణు వేడి నా నామస్మరణ యందు తేలియాడుతూ నిత్యానందాత్ములై యుందురో అట్టి వారికి నేను లొంగిపోవుదు. సదా వారి హృదయముననే స్థిర్నివాసుడనై వారు ప్రేమతో పెట్టిన పత్రము గాని పుష్పము గాని ఫలము గాని చివరికి జలమును సమర్పించిన దానిని గైకొని సంప్రీతుడగుచున్నారు. అహంకార భక్తికి నాకడ స్థానము లేదు. నిరహంకార భక్తికి మాత్రమే నేను ప్రాధాన్యమిత్తును. ఇది కృత క్రేత ద్వాపర యుగముల యందు అనేక పర్యాయములు రుజువు చేసి కృతయుగమున నిర్మల భక్తితో ప్రహ్లాదుడు వేడగా నారసింహుడనై వచ్చి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని నా ఒడిన చేర్చుకొని చెంచులు చెంచులు ప్రేమతో పెట్టిన వానిని ఆరగించితే. అట్లే త్రేతాయుగమున శబరి పెట్టిన పండ్లను ప్రీతితో ఆరగించితే. గుహుని ఆతిథ్యము స్వీకరించి నావనికి ప్రయాణించితే. ఇక నా కృష్ణావతారముందు ఇటువంటి ఉదాహరణములు గమనించి చూడ కోకొల్లలు కుచేలుడు ఇచ్చిన అటుకులు విదురుడు కదలి ఫలమునిచ్చువేళ మరచి పైభాగమును నివ్వగా స్వీకరించితిరి కదా. అట్లే ఈ కలియుగమున ఇప్పుడు ఈ రాజ్యముననే అన్నీ విడిచి నిర్మల చిత్తుడై నిత్యానందుడై నిరహంకార గుణస్వరూపుడైన ఒక సాధారణ భక్తుడు నన్ను స్మరించుతూ తాను కుండలు చేయగా మిగిలిన చేతి వేళ్లనున్న బంకమట్టిని తీసి వైనముగా తులసి దళాకారముల చేసి కడు ప్రేమతో తన ఇంట నుంచుకున్న నా కొయ్యబొమ్మ ప్రతిమనే నన్ను ఆపాదమస్తకము చూసుకొనుచు పరవశించి గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర శ్రీమన్నారాయణ అని సదా పలుకుతూ నా పద్మపాదముల నర్పించి రక్షించుతున్నాడు. తనకు ఉన్నదానికి ఒకటి తాను తిను పదార్థమేదియో ముందుగా దానిని ఒక కొత్త కుండ పగులు కొట్టి అందులో నుంచి నాకు నైవేద్య సమర్పణముగా నిచ్చున్నాడు అని శ్రీనివాసుడు పలుకుగానే తొండమాన్ని అహంకారము పటాపంచలయ్యి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు మృక్కి, స్వామి శ్రీనివాస ఆనతినీయవయ్యా, అట్టి నీ అనుంగు ప్రియభక్తుని దర్శించి అతని పదపద్మముల నర్చించి అట్టి మహద్భాగ్యుడగు నీ దాసుని పదధూళి రముపై జల్లుకొని పునీతుడనగుదును అనగని శ్రీ వెంకటేశ్వరుడు తొండమానుని కుమ్మరి భీముని ఇంటికి వెడలమని ఆనతిచ్చాను. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరుడు అనతీయగనే ఎర్రటి ఎండను రాళ్లను రప్పలను లెక్కించగా తన పరివారమును విడిచి ఉరుకుల పరుగుల పాదరక్షలు ధరించగనే కుమ్మరి భీముని ఇంటి బయటకు వచ్చి నిలిచి ఆయాసముతో రొప్పుచూ కూలబడిపోయాడు. ఇంతలో బయట ఎవరో వచ్చిన అలికిడి విన్న కుమ్మరి భీముడు అతని భార్య తమాలిని వచ్చి చూడ సాక్షాత్తు వచ్చినే తమ దేశ చక్రవర్తి అని గుర్తించి ఒకంత కలవరపాటుకు లోనై అంతలో తేరుకొని కూలబడి స్పృహ కోల్పోయిన తొండమానుడి ముఖముపై చల్లని నీరు చల్లి ఉపచారముల చేసి అంత తొండమానుడికి స్పృహ కలిగి లేచి కుమ్మరి భీముని పాదములకు సాష్టాంగ దండ ప్రమాణములు ఆచరించి, అయ్యా భీమా, అమ్మా, మీ భార్యాభర్తలు ఇరువురి ఎంతటి అదృష్టవంతులు, ఇరువురు ఎంతటి అదృష్టవంతులు. మీరు మీ ఇంట మీ వెంకటేశ్వరుని అర్చించి అర్చించే మట్టి తులసి దళములు ఈ వెంకటేశ్వరుని పాదపద్మముల అనునిత్యము చేరుచున్నవి. అది నేడు నేను ప్రత్యక్షముగా శ్రీనివాసుని సన్నిధిన కన్నులారాగాంచి ధన్యుడనైతిని.
అట్లే మీరు స్వామివారికి పెట్టు మట్టి పెంకులో నైవేద్యము శ్రీ వెంకటేశ్వరుడు అక్కడ నేను చేయించిన నైవేద్యములను ఒకవైపు విడచి తన చేతులతో తానే స్వయముగా స్వీకరించుతూ తన దేవేరి ఇరువురికి ఆరగింపజేయుతూ ఆనంద నిలయుడు అత్యంత సంతసముతోనున్నారు. మీ దర్శనముతో నా జన్మ ధన్యమైనదని తొండమాను చక్రవర్తి కుమ్మరి దంపతులకు భీముని తమాలినికి పాద నమస్కారముల సేవలు చేయ మొదలెడి. ఇది ఇట్లు తొండమానుడు ఏ మొదలెడగానే శ్రీ వెంకటేశ్వరుడు తన దేవేరులకు శ్రీదేవి భూదేవులతో, దేవేరులారా, ఇక మనము బయలుదేరి కుమ్మరి భీముని ఇంటికి చేరి అతని ఆతిథ్యము స్వీకరించి అతని భార్య తమాలినితో గూడించి మోక్షపురి మన వైకుంఠపురిని మన పద్మపద సన్నిధిన చేర్చుకును సమయము ఆసన్నమైనది అనుచూ తన వాహనముకు గరుడుని పిలిచి శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వరుడు తన దేవేరి ఇరువురితో కూడి ఆసీనుడై రివ్వున కుమ్మరి భీముని పూరి గుడిసె ముందు చేరెను. ఇట్లు శ్రీభూదేవి సహిత శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశుని రాకదూచిన కుమ్మరి భీముడు తమాలిని మరియు తొండమానుడు విస్మయులై ఆశ్చర్యచకితులై అంతా శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరుడు కుమ్మరి భీముని ఇంటిలోనికి ప్రవేశించి ఆసీనుడాయన. తొండమానుడు కుమ్మరి భీముడు అతని భార్య తమాలినితో కొంత తడవు ముచ్చటించి అనేక అనేక భగవత్తత్వ రహస్యార్థములను మోక్ష మార్గములను చెప్పుతూ శ్రీ వెంకటేశ్వరుడు, భీమా, నాకు ఆకలి వేయుతున్నది, తినుటకే ఏమైనా పెట్టమని అడిగాను. భీముడు తమాలిని బెరుకు బెరుకున చూడసాగాడు. భీముడు తమాలిని బెరుకు బెరుకున చూడసాగి ఇది గమనించి శ్రీనివాసుడు, భీమా, అన్నిత్యము నీవు ఏ విధముగా నాకు కృతకుండా ఒకదానిని పగులుగొట్టి ఆ పెంకులో ఎట్లు మీరు ఆరగించు పదార్థములు నాకు నివేదించుతున్నారు, అట్లే ఈనాడు నాకు మా దేవేరి ఇరువులకు సమర్పించుమని పలికెను. భీముని భార్య తమాలిని తమ ఇంట నాడు శ్రీ వెంకటేశ్వరుని నైవేద్యముగను తదుపరి తాము భుజించుటకు సిద్ధముగా చేసుకున్న సంకటి అందు పెరుగు కొంచెము మజ్జిగ కలిపి క్రొత్తకుండ పెంకును ఒక దానిలో పోసి శ్రీ వెంకటేశ్వరునికి అందజేయగా శ్రీ వెంకటేశ్వరుడు తృప్తిగా అరగించి తన దేవేరి ఇరువురి చేత ఆరగింపజేసి కుమ్మరి భీముడు ఇచ్చిన మట్టి ముంతయందలి జలంతో తన పెదవుల తుడుచుకొని తన దేవేరి ఇరువురి పెదవులను పలు చందమున తుడిచి ముంతలోని జలమును త్రాగి సేదతీరి. అనంతరము శ్రీ వెంకటేశ్వరుడు, ఓ భీమా, నేటి నుండి నాకు ఎవ్వరు ఎన్ని విధములకు నైవేద్యములు ఎంత రుచిగా చేసినా నేను స్వీకరించను. ఆ నైవేద్యములకు నా గర్భాలయ ప్రవేశము నిషిద్ధము. అనుదినము ఒక కొత్త కుండ పగులగొట్టి ఆ కుండ పెంకులో పెరుగు మీగడ మున్నగునవి కలిపి పెట్టెడి అన్నప్రసాదమే నేను నా దేవేరు ఇరువురు స్వీకరించను. అద్దానిని మూడు ప్రసాదము అను పేర నాకు అర్పించవలయను. రాజా తొండమాన్, దీనిని నీవు శాసనముగా చేసి నీవును అట్లే నాకు ఓడు ప్రసాదమును సమర్పించవలయను. మిగిలిన ప్రసాదములన్నీ కులశేఖరపడి ముందుగానే ఉంచి నాకు అర్చించవలయను. ఒక్క ఓడు ప్రసాదము మాత్రమే నా గర్భాలయమున నాకు నైవేద్యముగా నివేదింపుగా చేయవలయను. అద్దానిని మాత్రమే నేను ప్రీతితో ఆరగించను. అంతే గాని బంగారు, వెండి, వజ్ర, మణిమయ, కూర్పిత పళ్ళెరముల నైవేద్య సమర్పణలు నాకు ఇష్టము ఉండదు. నా గర్భాలయమున నిషిద్ధమునుచు కలియుగాంతం వరకు ఇది అట్లే కొనసాగవలయునని శ్రీ వెంకటేశ్వరుడు తొండమానుని ఆజ్ఞానర్పించగా అందుకు తొండమానుడు సరి అని పలికారు. ఇంతలో శ్రీదేవి భూదేవి ఇరువురు తమ మెడలలోని వారు దాల్చిన సువర్ణ మణిమయ రత్న కెంపుల హారములను తీసి తామే స్వయముగా భీముని భార్యకు తమాలికి వేసి అలంకరించింది. శ్రీ వెంకటేశ్వరుడు తన పట్టు వస్త్రములు భీముని అలంకరించి తన మెడలోని కండువాను భీముని మెడలో వేసి, భీమా, తమాలిని ఇక మీరు సశరీరులై మాతో కూడి గరుడను అధిరోహించి మన వైకుంఠపురి చేరవలయునని పలుక భీముడు తమాలిని ఆత్మానంద పరవశులయ్యి శ్రీభూ సమేత వెంకటేశ్వరుని వేవేల విధముల స్తుతించి కొనియాడిరి. ఇది చూచిన తొండమానుడు అశ్రునయనాలతో, దేవా శ్రీనివాస, మరి నాగతి ఏమి, నాకు మోక్షము ఇవ్వవా అని ప్రశ్నింప అంత శ్రీనివాసుడు, రాజా, ఇది నీకు మోక్ష జన్మ కాదు, వచ్చే జన్మ నీకు మోక్ష జన్మ. ఆ జన్మ యందు పరిపూర్ణ జ్ఞానివై నిత్యాత్మనందుడవై సంచరించుతూ మమ్ము విడువక పరిపూర్ణముగా మా పదసేవలు చేసి సంపూర్ణ పుణ్యబలార్జనలను చేసి వైకుంఠపురిని మా పద్మపద సన్నిధిని చేరగలవు అని పలికి కుమ్మరి భీముని తమాలినులను సశరీరులుగా తమ గరుడ వాహనమును ఎక్కించుకొని తమ సరసనే కూర్చుండగా చేసుకుని గగనతలమున దృష్టిలైంది. సూచితివి కదా శ్రీ వెంకటేశ్వరుని ఔదార్యము, ఉత్తమోత్తమ గుణము, నిరాడంబర నిరహంకార భక్తుల ఎడ శ్రీనివాసుని భక్తరక్షణ తత్వము, ఎనలేని ప్రేమతత్వం. అందులకే చదువురులను వినువారులను నేను వేడున్నదేమన, మనము శ్రీ వెంకటేశ్వరుని అనునిత్యము క్షణమైన మరువక స్మరించుచు ఆ దివ్యమంగళ స్వరూపమును మన మొదల నిరాడంబరులమై నిరహంకారులమై నిస్వార్థ భక్తితో సేవింతుము. అట్లే మనము తిరుమల దర్శనార్థం వెళ్ళినప్పుడు శ్రీవారి దర్శనము, ప్రసాదములకు, సేవలకు వారిని వీరిని అని ఆశ్రయించగా నిర్మల చిత్తులమై శ్రీ వెంకటేశ్వరుని గోవిందనామమును గోవింద గోవింద అని మనస్సును ఆపక స్మరించుతూ ఆనందనిలయములోని శ్రీ వెంకటేశ్వరుని ఆపాదమస్తకము క్షణకాల దర్శనముతోనైనా సంతృప్తులమయ్యదము. శ్రీవారి దర్శన వేళ మనము ముఖ్యముగా గుర్తుంచుకొనవలసిన విషయములు రెండు. మనము శ్రీ వెంకటేశ్వరుడు ఎంత ఎక్కువసేపు కనులారా చూచామా అన్నది ముఖ్యము కాదు. మనపై శ్రీనివాసుని కంటి చూపు ఒక్క క్షణమైనా పడిందా లేదా అన్నది ఏ ముఖ్యము అని గుర్తుంచుకొనవలెను. శ్రీవారిని ఒక్క క్షణాల ఒక్క క్షణకాల కంటి వీక్షణ మనపై పడిన చాలు, మన జన్మధన్యము. దైవాన్ని దర్శించు వేళ అన్య చింతలు చేయమాని ఈ స్వామివారి ఆపాద మస్తకము అనగా శ్రీ వెంకటేశ్వరుని పద్మపదముల దూడ మొదలిడి అలాగుననే శ్రీవారి శిరువు మకుటం వరకు దూడ నేర్వవయ్యు. ఎందులకు అనగా కలియుగమున శ్రీ వెంకటేశ్వరుని పద్మపదములను ఆశ్రయించి శరణన్న వారికి సంసారములో కటివరకే అని శ్రీనివాసుడే తన కటి వరద హస్త భంగిమ నిలిచి మనలకు తెలియవరుస్తున్నాడు. ఇక కుమ్మరి భీముడు తమాలిని సశీర శరీర మోక్షము తీరు చూచిన తొండమాను చక్రవర్తి జ్ఞానం నేత్రము విప్పార తన రాజ్యముకు తొండమనాడున్న తేగి ధర్మ పరిపాలన కొనసాగించుతూ అనుదినము ఇంతకు పూర్వం వలె అంతఃపురము నుండి రహస్యబల మార్గమున వెంకటాచలము పోయి శ్రీ వెంకటేశ్వరుని నిరాడంబరముగా నిరహంకారుడై నిర్మల చిత్తుడై భక్తి ప్రేమలతో శ్రీనివాసుని అర్చన అభిషేక తులసీదళ పుష్ప కైంకర్యములను కొనసాగించుతూ శ్రీ వెంకటేశ్వరుడు చెప్పిన రీతిగానే అన్నిత్యము కొత్తకుండ బౌలు గుట్టి అందరి పెంకులు దానిలో పెరుగు మీగడ అన్నము కలిపిన తయారు చేసిన ఓడు ప్రసాదము అను నైవేద్యమును శ్రీనివాసునికి అర్పించసాగాడు. కాలక్రమేణా తొండమానుడు వృద్ధుడాయను. కాయపు జవసత్వములు ఉడిగెను. అనుదినము వెంకటాచలమునకు శ్రీనివాసుని చెంతకు పోవ అశక్తుడాయను. దుఃఖితుడయ్యి శ్రీనివాసుని పలుతీరుల వేడుకొనుచు తన రాలేని నిస్సహాయతను వెళ్ళగక్కసాగాను. భక్తవత్సలుడైన శ్రీనివాసుడు తొండమానునితో, రాజా, నీవు ఇంకా నా కొరకై వెంకటాచలమున ఇంత శ్రమకోర్చి రావలసిన అవసరము లేదు. నేటి నుండి నేను నా దేవేరి ఇరువురితో కూడి నీ కోటలోనే వెలసి నీ నిత్య పూజలు అందుకొని నిన్ను సంతసింపజేతును అని శ్రీదేవి భూదేవి సమేతుడై తొండమాన్ని కోటలో విఠల్ ఇరందురాయ్ పెరుమాళ్లను పేరుతో వెలసి ప్రసిద్ధి నొందినాడు. అట్లు వెలసిన శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వరుడు యోగముద్ర అభయహస్తములతో ప్రసన్న రూపుడై కూర్చుండి మన కన్నులకు అపురూపముగా కనిపించి తనను దర్శించిన వారినెల్లా ఆశీర్వదించి సకల శుభాలను కలుగజేయుచున్నాడు. నాడు తొండమాన్ చక్రవర్తికై వెలసిన తొండమానాడు శ్రీ భూసమేత వెంకటేశ్వరుడు నేడు శ్రీ భూసమేత ప్రసన్న వెంకటేశ్వర నామధేయుడై విరాజిల్లుచున్నాడు. ఈ తొండమాన చక్రవర్తి పరిపాలించిన తొండమనాడు ఈ కాళహస్తి నుండి తిరుపతి పోవు మార్గమున 8 కిలోమీటర్ల దూరమున ప్రధాన రహదారి ఎడం వైపున కొంచెము లోన ఉన్నది. తిరుపతి నుండి 30 కిలోమీటర్ల దూరములో ఈ కాళహస్తికి 8 కిలోమీటర్ల దూరమున కుడివైపున ఉన్నది. ఇక్కడ తొండమాన్ చక్రవర్తి ఒక పుష్కరిణి త్రవ్వి అందులోనికి తిరుమలలోని ఆకాశగంగ కపిలతీర్థ జలాలను కాలువల ద్వారా మళ్లింపు చేసినాడు. ఆ పుష్కరిణి పేరు తామరగుంట పుష్కరిణి. ఇప్పుడు తామరగుంట పుష్కరిణిలోని జలములతోనే శ్రీభూ సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి నిత్యాభిషేకములు జరుగుతున్నవి.
ఆ ఆలయము కూడా కొంతకాలము నుండి టీటీడీ ఆలయ ఆధ్వర్యమున చేర్చింది టీటీడీ వారు. తొండమానుడు పరమపదించారు. భక్త మహాశయులారా, శ్రీ వెంకటేశ్వరుడు నన్ను ఒక పరికరముగా చేసుకుని నాచే వ్రాయించిన కుమ్మరి భీముని మోక్ష చరితమును ఎల్లరూ భక్తి ప్రేమలతో చదివి విని తరించవలయునని శ్రీభూ సమేత వెంకటేశ్వరుని మనసా వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో వేడుకుంటున్నాను. అట్లే శ్రీ వెంకటేశ్వరుడు నాచే వ్రాయించిన శ్రీమాన్ అనంతాళ్వాన్ దివ్య చరితము మరియు శ్రీ తిరుమల నంబి దివ్య చరితామృతము, నిష్కామ కర్మయోగి పి చిరెడ్డి నవ్య చరితము, బోయమడుగుల మరియు శ్రీ అన్నమాచార్యుల వారి చరితామృతము అను గ్రంథములను కూడా చదివి విని తిరుమల వెళ్ళినప్పుడు అనంతాళ్వాన్ తోట మరియు తిరుమల నంబి అన్నమాచార్యుల వారి సన్నిధిని దర్శించి వారి వారి వంశస్థుల దివ్యాశీస్సులను గైకొని తరించవలయునని శ్రీ వెంకటేశ్వరుని పద్మపద దాసుల పదదాసునిగా మిమ్ములను వేడుకొనుచున్నాను. ఇతి శ్రీ కురువరతి నంబి మోక్ష చరితమున తొండమాను చక్రవర్తి అహంకారము తొలగింపు కుమ్మరి భీమ తమాలకు సశరీర మోక్షము లభించుట అన్న నవమోధ్యాయము సంపూర్ణం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ. శ్రీ కురువరతి నంబి కుమ్మరి భీముని మోక్ష చరితమును నవమోధ్యాయములు సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఈ కుమ్మరి భీమునకు తొండమాన్ చక్రవర్తికే కలిగినటువంటి ఈ రచయితో కలిగినటువంటి అనుభవాలే నాకు రోజు కలుగుతూ స్వామి నన్ను అనుసరిస్తూ, నన్ను ఆదరిస్తూ, నా సదనాన తిరుగుతూ, నాకు నిత్య రక్షకుడై నన్ను కాపాడుతూ నా చేత ఈ విధమైనటువంటి సంకల్పాలు చేయించి శ్రోతలకు వినిపించమని సంకల్పం చేయించి నాకు ఆ శక్తిని ఇచ్చి నన్ను ప్రేరేపించి ఈ విధమైనటువంటి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. స్వప్న దర్శనమిస్తాడు. కళ్ళు మూసుకుంటే కనపడతాడు, కళ్ళు తెరిచినా కనపడతాడు. ఆనంద నిలయుడు, ఎక్కడ చూసినా ఆనంద నిలయుడు. నా హృదయంలో ఆనంద నిలయుడు, నా సదనంలో ఆనంద నిలయుడు, సర్వము ఆనంద నిలయుడే. అందువల్లనే నా చేత ఈ రచయిత రాసినటువంటి పుస్తకాన్ని నాకు పంపించి నా చేత శ్రోతలకు వినిపించమని సంకల్పించి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే పూర్తి చేయాలనే సంకల్పం కలిగించి పూర్తి చేయించాడు. ఉదయం నుంచి సాయంత్రం 4:41 పూర్తి చేయడమైనది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.